నుంచి అయితే మీకు అదే విషయం చెప్తున్నాను. పెన్షన్ల నిలుపుదల అలాగే rythu Bharosa గురించి కూడా ఒక రెండు ముక్కలు చెప్తాను. తర్వాత మనం పెన్షన్ల గురించి క్లియర్ కట్గా మీ అందరికైతే వివరించి చెప్తాను. పెన్షన్ ఒకవేళ నిలుపుదల చేస్తే మీకు సంబంధించిన ఏదైతే ఉంటుందో వెబ్సైట్లో అక్కడ పెన్షన్ నిలిపివేయబడ్డది అన్న ఆ విధంగా కూడా చూపిస్తుంది. ఇప్పుడు ఎందుకు అంటే దీని మీద క్లారిటీ అయితే మీకు వివరించి చెప్తాను. కొత్త పెన్షన్ల గురించి ఏమో కానీ ఇప్పుడు ప్రస్తుతం తీసుకుంటున్న పెన్షన్ల పైన తెలంగాణ రాష్ట్ర సర్కారు కోత అనేది విధించడం అంటూ జరిగిందండి. ఇటు rythu Bharosa పేరిట పెద్దగా ఏం లేదు. అక్కడ శాటిలైట్ ద్వారా ఎవరైతే భూమిలో పంట వేశారో వాళ్ళకే rythu Bharosa అందిస్తామంటూ అప్పటిదాకా rythu Bharosa వేయము అనేది ఒకటి తీసుకొని రావడం అంటూ జరిగింది తుమ్మల నాగేశ్వరరావు గారు. అది అలా ఉంచండి, ఇక దాని గురించి మనకు అవసరం లేదు. అది ఎవరికైనా రైతులు తీసుకుంటే దాని గురించి ఒక చిన్న ముచ్చట అయితే చెప్పడం అంటూ జరిగింది. rythu Bharosa గురించి అంతా సవ్యంగా అన్ని అయిపోయిన తర్వాతనే rythu Bharosa వేస్తారు, అంతవరకు దాకా rythu Bharosa రాదు అనేది ఒకటి క్లియర్ కట్గా అర్థమైంది కదా. ప్రస్తుతం మనకు నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉన్నదో అది అప్డేట్ కావడం అంటూ జరిగింది కాబట్టి అది ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. అందులో ఎటువంటి డౌట్ పెట్టుకోని అవసరం లేదు. నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ ఇవ్వాలన్నా రేపన్నా ఇక ఎట్లా అయినా కానీ రిలీజ్ అయితే కావడం అంటూ జరుగుతుంది, అందులో నో డౌటు. కానీ వచ్చే నెల నుంచి వెళ్ళి ఏదైతే ఉన్నదో ఈ పెన్షన్ల పైన ఏమున్నది, సోషల్ ఆడిట్ పేరిట ఇప్పటికే నాలుగు జిల్లాలలో ఈ పెన్షన్ల మీద ఎంక్వైరీ అయితే జరిగింది. దాదాపుగా ఇరవై వేల పెన్షన్లను పరిశీలించగా అందులో రెండు వేల పెన్షన్ల దాకా అక్రమంగా తీసుకున్నట్టు తేలడం అంటూ జరిగింది. ఇది వాస్తవంగా జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో ప్రతి ఒక్క జిల్లాలో పెన్షన్ల సోషల్ ఆడిట్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది కాబట్టి మీ అందరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. అందుకే మీరు అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉన్నదని మీ అందరికైతే వివరించి చెప్తున్నాను. ఇప్పటికే దాదాపుగా ఒక వంద మందిలో పది మంది పెన్షన్ల దాకా అక్రమంగా తీసుకుంటున్నట్టుగా నిర్ధారణకైతే రావడం అంటూ జరిగింది ఆ నాలుగు జిల్లాలలో. అదేవిధంగా రాష్ట్రం అంతటా చేపట్టనున్నదని విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అయితే ప్రస్తుతం మీరు మీకు సంబంధించిన ఈ పెన్షన్లకు సంబంధించిన ఏదైతే aasra pension వెబ్సైట్ ఉందో అందులో మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
బరువు తీసుకోవా?
ఏదైనా తప్పులు ఉన్నట్టయితే మీ పేరు కానీ మీ తండ్రి పేరు కానీ ఆధారు అప్డేట్ కాకున్నా కానీ ఆధారు అప్డేట్ కాకున్నా కానీ అప్డేట్ కాకున్నా కానీ మిగతా ఎటువంటి తప్పిదాలు ఉన్నా కానీ అక్కడ మీ పెన్షన్ అయితే నిలుపుదల చేస్తున్నారనేది ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన ఇన్ఫర్మేషను అనేది మనకు అర్థమైపోతున్నది. ఎటువంటి తప్పిదం ఉన్నా మీరు సరి చూసుకోండి అని గతంలో కూడా మీ అందరికీ అయితే తెలియజేయడం అంటూ జరిగింది. ఖచ్చితంగా ఈ పెన్షన్లకు సంబంధించిన ఏదైతే ఉంటుందో అది దానికి ఆధార్ కార్డు ఖచ్చితంగా లింకప్ అయి ఉండాలి. అలాగే వికలాంగులకు సంబంధించిన సదరన్ సర్టిఫికెట్కు తోటి సంబంధం లేకుండా కొత్తగా వచ్చిన యూడిఐడి కార్డు తోటి కూడా ఆధార్ కార్డు లింకప్ అయి ఉండాలి. వాళ్లకు కూడా అన్ని రకాల అక్కడ ఎటువంటి తప్పులు లేకుండా ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ మీకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఒకవేళ నిలుపుదల అయ్యిందా, దానికి మీరు ఏం చేయాలంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి, లైక్ కొట్టండి, వీలైతే షేర్ చేయండి. ఒకవేళ మీ పెన్షను నిలుపుదల జరిగినట్టు ఉంటే, నిలిపివేశారు, మీకు తప్పిదము జరిగింది, అక్కడ ఏదో ఒక చిన్న పొరపాటు ద్వారా మీకు పెన్షన్ అనేది ఆగిపోయింది, అది మీకు చెప్తాను వివరించి. అయితే ఇక్కడ అర్హులకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉంటుందో ఆ పెన్షన్ అనేది ఖచ్చితంగా తీసివేయాల్సిన అవసరము గవర్నమెంట్కు ఉండదనేది కూడా మీరు గ్రహించుకోండి. అనర్హులు ఎవరైనా ఉంటే వాళ్ళను ఖచ్చితంగా గవర్నమెంట్ తొలగించే తీరుతుంది, ఇక్కడ నో డౌట్. కానీ తప్పిదాల వల్ల అర్హులైనప్పటికీ మీ పెన్షన్ నిలుపుదల అయ్యింది అనుకుంటే దానికి మీరు డిస్టిక్ జిల్లా డిస్టిక్ అథారిటీకి సంబంధించిన డిస్టిక్ రూరల్ అథారిటీ ఆ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న పీడీని కలిసి మీరు ఒకవేళ మీ పెన్షన్ నిలుపుదల అయితే మీరు ఖచ్చితంగా అర్హులై ఉన్నప్పుడైతే మీరు ఆ పీడీని కలిసి మీకు సంబంధించిన పెన్షన్ ఆగిపోయింది అక్కడ ఎందుకు అనేది వివరణ కూడా మీరు తెలియజేయడం అంటూ జరుగుతుంది. మీ ఆధార్ కార్డు లింకు కాకుండా, ఫోన్ నెంబర్ లింకు కాకుండా, యూడిఐడి నెంబర్కు ఏదన్నా తేడా ఉన్నా, ఏదైనా పొరపాటు జరిగినా మీకు తల్లిదండ్రుల పేరే కానీ, మీ పేరే కానీ, ఇంటి పేరే కానీ, పుట్టిన తేదే కానీ, మిగతా వగైరా వగైరా వివరాలు ఏది ఉన్నా కానీ అక్కడ తప్పిదము ఈ విధంగా జరిగిందంటూ ఒక దరఖాస్తు ద్వారా మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఇచ్చిన వెంటనే మీకు మళ్ళా అర్హులైతే మీ పెన్షన్ అనేది మళ్ళా పునరుద్ధరణ చేసి మీకు పెన్షన్ అందించడం అంటూ జరుగుతుంది. కాబట్టి మీ అందరికైతే ఈ విషయం తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఫాలో కాండి ఛానల్ను, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందజేయడం అంటూ జరుగుతుంది. రానున్న రోజుల్లో ప్రతి ఒక్క జిల్లాలలో కూడా ఈ సోషల్ ఆడిట్ పేరిట భారీ ఎత్తున ఈ పెన్షన్ల పైన సర్వే కొనసాగుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదండి. గతంలో చేసినప్పటికీ కూడా, అనుకున్నప్పటికీ కూడా అది నెరవేరలేదు, అప్పుడు చెయ్యలేదు. కానీ ప్రస్తుతము ఈ సోషల్ ఆడిట్ అనేది వాస్తవంగా ప్రతి ఒక్క జిల్లాలలో కొనసాగుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా అప్రమత్తంగా ఉండండి. ఏదైనా వివరాలు ఉంటే ఖచ్చితంగా అందులో తప్పిదాలు దొర్లినట్టు ఉంటే మీరు సరిచూసుకోవాల్సిన బాధ్యత కూడా మీకున్నది. ఒకవేళ జిల్లాకు సంబంధించిన మున్సిపాలిటీ ఆఫీసులే కానీ అక్కడ మీకు ఏదైనా తప్పిదం ఉంటే కూడా నేను చెప్పినట్టుగా డిస్టిక్ రూరల్ అథారిటీ పీడిఏని కలిసి ముందుగానే మీరు సర్దిద్దుకునే అవకాశం కూడా ఉంటుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఏదైనా పొరపాటు ఉంటే ఇక్కడ మరి గవర్నమెంట్ అయితే ఈ విధంగా సోషల్ ఆడిట్ పేరిట ఎంక్వైరీకి వస్తుందట. మరి మా పెన్షన్ తీసుకుంటున్న మా కార్డులో ఇలాంటి తప్పిదం ఒకటి ఉన్నది, దాన్ని మీరు సరిచేయాల్సిందిగా మీరు అభ్యర్థన పెట్టుకుంటే కూడా మీకు సంబంధించిన ఆ తప్పిదాన్ని వాళ్ళు సరిదిద్ది మళ్ళా పును పునరుద్ధరణ చేసే అవకాశం కూడా ఉంటుందనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే రైతులకు సంబంధించిన కూడా ఈ విషయంలో కూడా గవర్నమెంట్ చాలా పెద్ద పొరపాటు చేసిందని చెప్పుకోవచ్చును. ఎందుకంటే ఇప్పటికే రెండు సార్లు ఎగవేసిన సర్కారు రైతు భరోసాను మూడోసారి కూడా అందించకుండా ఒక శాటిలైట్ పేరిట ఏదైతే భూమి ఉంటుందో అందులో పంట వేసి ఉన్న బాపతి దానికే మేము rythu Bharosa అందచేస్తాము అంటూ ఇప్పుడైతే తెలియజేయడం అంటూ జరిగింది. ఇప్పుడు ప్రస్తుతము ఏదైనా పత్తో ఏదో ఉంటే దాన్ని పీకేసి చిన్న చిన్న మొక్కజొన్న కూడా వేసుకుంటారు. అది చిన్న చిన్న మొక్కజొన్న కూడా అది ఉండడం అంటూ జరుగుతుంది. మరి ఆ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది చూసుకుంటే అక్కడ దుక్కి దున్నినట్టు కనబడుతుంది. కాబట్టి అలాంటి దుక్కి దున్ని ఉన్నదానికి rythu Bharosa కూడా అందజేస్తారు. ఒకవేళ చెట్ల పొదలు కానీ గుట్టలు ఆ బీడు పడి ఉన్న భూములు ఏదైతే ఉంటాయో వాటికి మాత్రమే rythu Bharosa అందించరు అనేది కూడా మీరు గ్రహించండి. ఓకే, thank you అండి.
అంకుల్, ఇది ఒక్కటి ఎంత?
ఇరవై రూపాయలని చెప్పాను కదా నాన్న.
ఇది ఒక్కటి.